ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds the Creek Planet Schools and Ambitus World Schools.
ఇంటర్వ్యూలో చాలా క్వశ్చన్స్ వస్తాయండి. వచ్చినప్పుడు మనకు తెలిసింది తెలిసినట్టు చెప్పడం బెటర్ అంటారా, లేదు ఫాల్స్ చెప్పడం బెటర్ అంటారా? నెంబర్ 3 సైలెంట్ ఉండడం బెటర్ అంటారా?
ఖచ్చితంగా ఫాల్స్ ఎప్పుడు కూడా చెప్పొద్దు. వాళ్ళు ఆల్రెడీ మీ నాలెడ్జ్ టెస్ట్ చేసేసారు మెయిన్స్లో. ఇప్పుడు పర్సనాలిటీ టెస్ట్ ఉంది. అంటే వాళ్ళు ఏం చెక్ చేసేస్తాడు, మీరు స్ట్రెస్ టైంలో ఎలా బిహేవ్ చేస్తాడు. చాలా సీనియర్స్ మీతోటి మాట్లాడతాడు, మీకు క్వశ్చన్కి ఆన్సర్ రాదు, అప్పుడు కూడా మీ బిహేవియర్ ఎలా ఉంటుంది, మీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్, మీ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, మీ పర్సనాలిటీ వాళ్ళు చెక్ చేసేస్తాడు. మీరు నిజంగా చెప్తారా లేదా అంటే, మీరు ఒక చిన్న పాపతో మాట్లాడితే మీకు తొందరగా అర్థమవుతుంది ఆమె సరిగ్గా చెప్తా ఉంది లేకపోతే అబద్ధం చెప్తా ఉంది. అదే సేమ్ ఇంటర్వ్యూలో జరుగుతూ ఉంది. వాళ్ళు కోసం మేము చిన్న పాపలే, వాళ్ళు చాలా సీనియర్ గా ఉంటారు, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళకి. మేం చిన్న 1% కూడా అబద్ధం చెప్తే వాళ్ళకి తొందరగా ఇది వాళ్ళు అలర్ట్ గా ఉంటారు. అప్పటి నుంచి నెగటివ్ మార్కింగ్ స్టార్ట్ అవుతుంది. అందుకే మీ పర్సనాలిటీ ఎలా ఉంది అదే చూపించాలి.
అంటే తెలిస్తే తెలుసు తెలుసు, లేదంటే నో అని చెప్పాలి.
లేకపోతే చెప్పండి. నేను కూడా ఒక క్వశ్చన్ లో చెప్పాను కి I'm sorry ma'am, I'm sorry ma'am, I'm not aware of this point.
Yes or no అంతే. కానీ false చెప్పకూడదు. Okay.
అది కూడా నేను
ఇప్పుడున్న చాలా మంది ఆస్పిరెంట్స్ వాళ్ళు గోల్ రీచ్ అవ్వాలంటే వాళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏంటండి? యాజ్ పర్ అందరు కూడా సివిల్ రాయాలి ఉంటుంది, కానీ రాయలేరు. కొన్ని కొన్ని అవిగేషన్స్ ఉంటాయి, కొన్ని రకరకాల ప్రెజర్స్ ఉంటాయి. అటువంటి వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? అంటే 24 అవర్స్ చదవమంటారా?
ఏమీ అవసరం లేదు దీనికి. 10 అవర్స్ కూడా ప్రతిరోజు చదవడానికి అవసరం లేదు. మీరు ఫస్ట్ చూడండి, మీరు ఏం టైప్కి స్టూడెంట్ ఉన్నారు. స్టూడెంట్ అంటే మీకు డేలో చదవడానికి మంచిగా ఉంటుందా, లేకపోతే రాత్రి చదవడానికి మీ మంచిగా ఉంటుంది? మీరు ఒకటేసారి 3-4 అవర్స్ కూర్చొని చదువుతారు, లేకపోతే హాఫ్ అన్ అవర్, 1 అవర్ వరకు మీ అటెన్షన్ స్పాన్ ఉంటుంది. మీ స్టడీ స్టైల్ ఎలా ఉంది ఫస్ట్ అది చూడాలి. జస్ట్ టాపర్స్ ఏం చేస్తాడు అది కాపీ చేసి చేస్తే అది సస్టైనబుల్ కాదు. యూపీఎస్సి పెద్ద జర్నీ ఉంది. మీరు ఈరోజు ఏం చదువుతారో అది మీకు 1.5 ఇయర్ తర్వాత యూజ్ అవుతుంది. అందుకే you have to be honest with yourself. ఇది ప్రిపరేషన్కి టైం ఎలా మీకు కంఫర్టబుల్ ఉంది అలాగే ఒక రొటీన్ లాగా పెట్టాలి. కానీ పర్సివియరెన్స్ చాలా ఇంపార్టెంట్ ఉంది. మీరు ఈరోజు ఏం చదువుతారు మళ్ళీ 1 మంత్ తర్వాత రిపీట్ చేయాలి. Repetition and sincerity. Repeat same information అంటే ఒక టాపిక్ కోసం 2 బుక్స్ చదవండి, కానీ ఆ 2 బుక్స్ 10 టైమ్స్ చదవండి. ఒక టాపిక్ కోసం 10 బుక్స్ చదవడానికి ఏమీ అవసరం లేదు.
ఓకే.
అండ్ ఇన్ డెప్త్గా చదవాలి.
ఎక్కువ మంది గ్రూప్ డిస్కషన్ బెస్ట్ అంటారా, లేదా ఇండిపెండెంట్గా చదువుకోవడం బెటర్ అంటారా?
ఇది మళ్ళీ డిపెండ్ అవుతుంది ఆ స్టూడెంట్ ఎలా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నా కోసం నాకు గ్రూప్ స్టడీస్ నుంచి చాలా బెనిఫిట్ రాదు.
ఓ.
నేను స్వతంగా సెల్ఫ్ స్టడీ చేసి లేకపోతే కోచింగ్ తీసుకొని నేనే స్టడీ చేసేస్తాను.
కానీ ఒక పర్సన్ కోసం ఉంటుంది, వాళ్ళకి గ్రూప్ స్టడీ నుంచి ఎక్కువ అర్థమవుతుంది, వాళ్ళకి ఎక్కువ కాన్ఫిడెన్స్ వస్తుంది. సో ఎవరు ఒక పర్సన్కి ఏం సూట్ అవుతుంది అదేలాగా చేయాలి.
అచ్చా, అంతకని మనం వేరే కాపీ కొట్టకూడదు అంటారు.
కాపీ కొట్టకూడదు ఖచ్చితంగా.
మన కెపాసిటీ చూసుకొని చేయాలి.
ఎగ్జాక్ట్లీ. మీరు ఎలా ఉన్నారు, ఏం ఏం టైప్కి స్టూడెంట్ ఉన్నారు, ఆ టైప్ లాగా స్టడీ చేయాలి.
ఓకే, 2017లో సెలెక్ట్ అయ్యారు. నెక్స్ట్ ఎన్పిఏకి వచ్చారు.
18కి.
18కి.
18.
ఎన్పిఏలో మీకు బాగా హార్డ్ వర్క్ అనిపించిందండి? హార్స్ రైడింగ్ లో కానీ ఎక్కడ మీకు బాగా నచ్చింది ఏది, నచ్చింది ఏది ట్రైనింగ్ లో?
చాలా హార్డ్. ట్రైనింగ్ చాలా మంచిగా ఉంది. కానీ నా కోసం అది ఆ 2 ఇయర్స్ ఫుల్ టార్చర్ లాగా పోయింది. Because నేను స్టార్టింగ్ నుంచి ఒక అంటే స్టూడెంట్ లాగా ఉన్నారు. అథ్లెటిక్గా స్పోర్ట్స్లో ఎక్కువ యాక్టివిటీస్ నేను ఇన్వాల్వ్ చేయలేను. 100 మీటర్స్ కూడా I never ran. ఇక్కడ వచ్చినప్పుడు 16 kilometers running, 40 kilometer చేయాలి అంటే. కానీ లాస్ట్లో ఇదే అర్థమైంది, ఎన్పిఏలో ఏం ట్రైనింగ్ ఉంది, వాళ్ళు ఫిజికల్ ట్రైనింగ్ మీద ఏమీ ఫోకస్ కాదు, మెంటల్ ట్రైనింగ్ వాళ్ళు చేసేస్తాడు కి ఏమి సిచ్యువేషన్ వస్తే క్లియర్ మైండ్ ఉండాలి. అండ్ వర్స్ట్గా సిచ్యువేషన్ వచ్చిన తర్వాత కూడా ఇది సరిగ్గా డిసిజన్ ఎలా తీసుకోవాలి అంటే అదే నేను చెప్పాను నా, ఇప్పటి వరకు 100 మీటర్స్ కూడా నేను I could not run. కానీ అక్కడ పోయినప్పుడు I could run 16 kilometers. So అంటే ఇది మైండ్కి లిమిటేషన్ ఉంది.
అంటే మీ కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచింది ఇది.
కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచింది. ఇప్పుడు ఎలా ఉంది, ఆ ట్రైనింగ్ తర్వాత ఏమి సిచ్యువేషన్లో నాకు పెట్టండి, నేను సర్వైవ్ చేస్తాను. అదే ఎన్పిఏకి ఆబ్జెక్టివ్.
అంటే మీకు ఇక్కడ ఇండోర్ ఎక్కువ నచ్చిందా, అవుట్డోర్ నచ్చిందా?
అవుట్డోర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. Because అలాగా అవుట్డోర్ నేను ఎప్పుడూ చేయలేను. ఇండోర్ ఓకే, స్టార్టింగ్ నుంచి స్కూల్ కాలేజ్లో నేను చదివాను.
అవును.
కానీ అండ్ అవుట్డోర్లో వాళ్ళు ఏమేమి యాక్టివిటీస్ మన నుంచి చేపిస్తాడు, అది చాలా డిఫరెంట్గా ఉంది.
Okay. ఎథిక్స్, cyber crime, legal, చాలా సబ్జెక్ట్స్ ఉంటాయండి. మీకు బాగా కనెక్ట్ అయిన సబ్జెక్ట్ ఏదండి?
Subject crime, criminal laws.
Criminal law.
లా కాలేజ్లో ఉన్నప్పుడు కూడా నాకు క్రిమినల్ లాస్ చాలా నా ఫేవరెట్గా ఉంది. అండ్ ట్రైనింగ్ టైంలో కూడా.
ట్రైనింగ్ అయిన తర్వాత మీకు పాసింగ్ అవుట్ పీరియడ్, మీ యూనిఫామ్ వేసుకుని చూసినప్పుడు మీ మమ్మీ డాడీ ఏమన్నారు?
ఎవరు రాదు. మన పిఓపి కోవిడ్కి టైం జరిగింది.
అయ్యో!
ఆ టైంలో ఎవరు రాలేదు.
బ్యాడ్ లక్ అది.
అన్ని అంటే దూరదర్శన్లోనే ఆన్లైన్ వాళ్ళు చూసేశారు.
ఆన్లైనా? ఓకే. కానీ తర్వాత కలిసి ఉంటారు కదా?
వాళ్ళు చాలా ప్రౌడ్గా ఫీల్ చేశారు. చాలా చాలా ప్రౌడ్.
మీ ఫస్ట్ పోస్టింగ్ అప్పుడు చూసారా?
వాళ్ళు వచ్చారు.
అంటే మీ ఫ్యామిలీస్లో ఎవరు కూడా యూనిఫామ్ సర్వీస్ లేరు కదా అలా?
వచ్చారు, చూశారు. ఎవరు లేదు.
మిమ్మల్ని చూడగానే మీ డాడీ మీ మమ్మీ చాలా ప్రౌడా?
ఎవరు లేదు. చాలా ప్రౌడ్, చాలా ప్రౌడ్.
అలా వాళ్ళ అంతా మీ రిలేటివ్స్ అందరికి చెప్పుకున్నారా వాళ్ళు?
<chuckles> అన్ని రిలేటివ్స్ బీహార్లో IPS అంటే చాలా వాళ్ళు ఎక్కువ ప్రెస్టీజ్ ఉంది.
అవును.
సో చాలా ఫుల్ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు.
ఓకే. ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడ ట్రైనింగ్ తర్వాత అండి?
ట్రైనింగ్ తర్వాత ఇది ఫస్ట్ టైం నేను ఏఎస్పీ లాగా కరీంనగర్లో చేశాను. తర్వాత అడిషనల్ ఎస్పీ అడ్మిన్ సూర్యాపేటలో. దీని తర్వాత నేను సైబరాబాద్కి వచ్చాను, డీసీపీ సైబర్ క్రైమ్స్. దీని తర్వాత నేను గద్వాల్కి పోయాను యాజ్ ఎస్పీ గద్వాల్. అక్కడే రెండు ఎలక్షన్స్ తర్వాత, state election and general election తర్వాత నేను ఏసీబీకి వచ్చాను. అండ్ ఏసీబీలో 15 మంత్స్ చేసిన తర్వాత నేను ఇక్కడికి వచ్చాను.
ఫస్ట్ మీకు అక్కడ ఏఎస్పి కరీంనగర్.
కరీంనగర్.
ఏముందండి ఛాలెంజ్ అక్కడ?
ఆ టైంలో అదే నా ఫస్ట్ ఎక్స్పోజర్. ఆ టైంలో ఎలా క్రైమ్ ఇన్వెస్టిగేషన్ చేయాలి, గ్రీవియస్ కేసెస్ ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలి, ఎలా డ్రాఫ్టింగ్ చేయాలి, అది నేను చాలా నేర్చుకున్నాను ఆ టైంలో.
ఓకే, కరీంనగర్ additional SP Suryapet.
Additional SP admin.
అక్కడ ఏముందండి సూర్యాపేటలో మీకు?
సూర్యాపేటలో అదే అడిషనల్ ఎస్పీ అడ్మిన్ అంటే అడ్మినిస్ట్రేటివ్ వర్క్. ఒక డిపిఓ మెయింటైన్ చేయడానికి ఎలా అడ్మినిస్ట్రేటివ్ వర్క్స్ ఉంటుంది, అకౌంటింగ్ బడ్జెట్స్ ఎలా ఉంటుంది, మన పర్సనల్కి హెచ్ఆర్ పని ఎలా ఉంటుంది, అది అన్నీ నేను చదివాను.
Next posting DCP Cyber crime.
cyber crime.
ఏముంది మేడం ఛాలెంజ్? cyber crime అనగా ఇప్పుడు వరల్డ్ అంతా దాని చుట్టూ తిరుగుతుంది కదా, ట్రెండింగ్ క్రైమ్.
cyber crime ఆ టైంలో చాలా ఇది అడ్వర్టైజ్మెంట్ ఫ్రాడ్స్ చాలా పెరిగింది 2022-23లో. మళ్ళీ ఇప్పుడు కూడా నేను చూస్తాను, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ చాలా ఎక్కువ ఉంది. అండ్ మెయిన్ ప్రాబ్లం ఉంది, ఈ సైబర్ క్రిమినల్స్ మన ఎమోషన్స్కి ఎక్స్ప్లాయిట్ చేసేస్తాడు. గ్రీడ్ చాలా టైం అదే.
అవును. అత్యాశ మనుషులు.
అంటే పర్సన్కి మెసేజ్ వస్తుంది, మీకు 2 ల్యాక్కి లాటరీ వచ్చింది, మీరు 25,000 పే చేస్తే 2 ల్యాక్ వస్తుంది. అది చూసి అంతా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏమీ చెక్ చేయరు, ఇమ్మీడియట్గా 25,000 పే చేసేస్తాడు. తర్వాత ఏం జరుగుతుంది? ఏమీ 2 ల్యాక్ రాదు, ఆ 25,000 కూడా పోయింది.
పోయింది. ఓకే, ఇది కాకుండా digital arrest, APK files ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వాటిని ఎలా మనం కంట్రోల్ చేయాలంటే పబ్లిక్ ఏం అంటే cyber crime అవ్వడం వేరు, తర్వాత మీ ఇన్వెస్టిగేషన్ చేయడం వేరు కాకుండా అసలు పబ్లిక్ లోనే అవేర్నెస్ తీసుకొస్తే ఫస్ట్ ఫుల్ స్టాప్ అక్కడ పడుతుంది కదా.
correct correct
అసలు డిజిటల్ అరెస్ట్ ఉందంటారా?
డిజిటల్ అరెస్ట్ ఇప్పుడు నడుస్తూ ఉంది. కరెక్ట్. దీనికోసం జస్ట్ మన సైడ్ నుంచి ఏం పాసిబుల్ ఉంది? అవేర్నెస్ మేము ట్రై చేసేస్తాము. ఇప్పుడు చాలా మేము అవేర్నెస్ సెషన్స్ కూడా పెడతాము, చెప్తాము కి డిజిటల్ అరెస్ట్ లాగా ఏమీ లేదు.
అడ్మిన్ నేర్చుకున్నారు కదా, అడ్మిన్ లో బాగానే వచ్చింది మీకు ఎక్స్పోజ్?
ఏంటి?
సూర్యాపేట admin.
Suryapet admin.
Okay.
Correct.
Suryapet admin 6 months అంటే 8 మంత్స్?
అని అక్కడే నేను 6 మంత్స్ చేశాను.
Next first posting cyber crime.
Cyber crime.
నేర్చుకున్నారు. సైబర్ క్రైమ్ లో చాలా విషయాలు తెలుసా మీకు? అంటే డిజిటల్ అరెస్ట్ అనేది లేదు.
డిజిటల్ అరెస్ట్ ఇది మళ్ళీ ఒక కొత్త ఫ్రాడ్ లాగా ఉంది, ఫ్రాడ్ లాగా సిస్టమ్ ఉంది. వాళ్ళు మళ్ళీ ఏం ఎమోషన్ ఎక్స్ప్లాయిట్ చేసేస్తాడు? భయం.
ఒక పార్టీకి భయం పెట్టి, ఒక యూనిఫామ్ ఫేక్గా యూనిఫామ్ వేసుకొని ఒక పార్టీకి భయం పెట్టి వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. ఆ టైంలో ఏం చేయాలి? ఆ పర్సన్కి ఈ అవేర్నెస్ ఉండాలి కి ఈలాగా అన్ని ఫేక్గా ఉంది. ఒక పోలీస్ ఆఫీసర్ దగ్గర అంత టైం లేదు. వాళ్ళు వీడియో కాల్ చేసి చెప్తాడు, మీరు ఈ కేసులో ఉన్నారు, ఈ కేసులో ఉన్నారు. ఈ అంటే డిజిటల్ అరెస్ట్ చేయడానికి మన దగ్గర ఇది కంప్లీట్గా ఫేక్ ఉంది, ఫ్రాడ్ ఉంది, పవర్ లేదు, ఏమీ ఇలాగా లా లేదు. ఈ అవేర్నెస్ ఉంటే వాళ్ళు ఇమీడియట్గా ఫోన్ కట్ చేసేస్తాడు.
మేడం, ఇది కాకుండా ఏపీకే ఫైల్స్ మీద ఫ్రాడ్ అవుతుందండి. అది ఏ విధంగా చేస్తుంటారు?
అదే మళ్ళీ ఏపీకే ఫైల్స్లో ఏముంటుంది? మీకు మెసేజెస్ వస్తుంది. మెసేజ్లో you have 1-2 ల్యాక్కి లాటరీ వచ్చింది, ఈ లింక్ క్లిక్ చేసి మీరు claim your prize. Link click చేసి మీకు అమౌంట్ వస్తుంది. అది చూసి వేరే వాళ్ళు క్లిక్ చేసేస్తాడు. చాలా టైమ్స్ ఏముంటుంది, ఆ లింక్ క్లిక్ చేసినప్పుడు ఒక ఫైల్ మీ ఫోన్లో ఇమీడియట్గా వస్తుంది. దీనిలో వైరసెస్ ఉంటుంది. ఇప్పుడు చాలా మంచిగా మంచిగా టెక్నాలజీ వచ్చింది అండ్ వైరసెస్ నుంచి చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి. వాళ్ళు మీ డేటా థెఫ్ట్ చేసేస్తాడు, లేకపోతే మీ అన్ని పాస్వర్డ్స్ స్టీల్ చేసేస్తాడు. చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి. అందుకే ఒక వేరే అన్నోన్ సోర్స్ నుంచి లింక్ వస్తే లింక్కి క్లిక్ చేయకూడదు ఖచ్చితంగా.
అంటే సైబర్ క్రైమ్లో మీరు ఎంతకాలం పనిచేస్తారండి? 1 year?
15 months, 1 year ఇంకా 15-16 మంత్స్.
ఓకే. నెక్స్ట్ అక్కడ నుండి మీరు గద్వాల్.
గద్వాల్కి.
ఫస్ట్ పోస్టింగ్ గద్వాల్లో ఏముందండి ఛాలెంజ్ వెళ్ళగానే? ఒకప్పుడు గద్వాల్ అంటే క్రైమ్, ఇప్పుడు లేదనుకోండి.
గద్వాల్లో అదే. ఇప్పుడు నేను చేశాను ఆ టైంలో క్రైమ్ ఎక్కువగా లేదు, కానీ అక్కడే ప్రాబ్లమ్స్ ఏముంది, కొంచెం బ్యాక్వర్డ్గా డిస్ట్రిక్ట్ ఉంది. అందుకే పెటిషనర్స్కి సరిగ్గా అంటే లీగల్ రెస్పాన్స్ పోవాలి మన పోలీస్ స్టేషన్స్ నుంచి, అది సరిగ్గా చూడాలి. వాళ్ళకి చాలా ఎక్కువ అంటే వాళ్ళు వస్తాడు, పెటిషన్ ఇస్తాడు, కానీ ఆ పెటిషన్ మీద సరిగ్గా యాక్షన్ జరిగిందా లేదా ఇది చూడడానికి మన బాధ్యత ఉంది.
అండ్ అక్కడ ఛాలెంజ్ ఉంది ఎదురైందంటే అటువంటి ప్రాబ్లమ్స్ మీరు ఐడెంటిఫై చేశారా?
ఆ టైంలో అంటే గద్వాల్లో మెయిన్ ఇది మళ్ళీ అక్కడే కూడా ట్రెస్ పాస్కి చాలా ఇష్యూస్ ఉంటుంది. ఒక ప్రాపర్టీలో ఒక పర్సన్కి పేరు మీద ఉంది, కానీ వేరే వాళ్ళు వచ్చి చాలా సంవత్సరాల నుంచి వాళ్ళే ఉంటారు. అప్పుడు వేరే పార్టీ వచ్చి క్లెయిమ్ చేసేస్తాడు, మన దగ్గర అన్ని పేపర్స్ ఉన్నాయి, మీరు ఎలా వస్తాడు. ఆ టైంలో పోలీస్కి ఏం లిమిటేషన్స్ ఉన్నాయి అది సరిగ్గా కనుక్కొని దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఇది మెయిన్ పాయింట్ ఒక నేను అక్కడే చూశాను.
ఓకే. ఇది కాకుండా ప్రాపర్టీ అఫెండర్స్ ఎక్కువ కనిపిస్తుంటారండి.
ప్రాపర్టీ ఆఫెండర్స్ ఎక్కువ, because ఇది గద్వాల్లో ప్రాబ్లం ఏముంది, డైరెక్ట్ రైల్వే లైన్ ఉంది.
అవును.
అందుకే బయట నుంచి ఒఫెండర్స్ వచ్చి చేసి ట్రైన్ నుంచి వెళ్ళిపోతారు. ఆ టైంలో మేము ఏం చేశాము, ఒక మన చాలా మంచిగా ఒక అక్కడే ఏసీపీ ఉన్నారు వెంకటేశ్వర్లు, అతను చెప్పారు, అతనికి ఇది ఐడియా కి ఇది మన ట్రాఫిక్ రైల్వే స్టేషన్ ఏముంది, ఆ స్టేషన్కి రెండు సైడ్స్కి మేము సరిగ్గా సీసీటీవీ కవరేజ్ అండ్ ఇది పెట్రోలింగ్ పెడతాము ఒక టైంకి. అది చేసిన తర్వాత మనకు చాలా అంటే తగ్గిపోయింది. తర్వాత అక్కడే ఉన్నప్పుడు నేను సీసీటీవీస్ కూడా చాలా పెంచాను. ఏమేం రిపేర్స్ కావాలి, ఏమేం కొత్త కావాలి, అది కూడా అదే అక్కడే ఉన్న పర్సన్స్తో పాటు మేము చేశాము. దీని తర్వాత కూడా చాలా రికవరీస్ మనకు స్టార్ట్ అయింది అండ్ డిటెక్షన్ లెవెల్స్ మన పెరిగింది.
కానీ అక్కడ రెండు ప్రాబ్లమ్స్ కనిపిస్తాయండి. ఒకటి నేషనల్ హైవే ఎంత ఉంటుంది, యాక్సిడెంట్స్ ఎక్కువ కనిపిస్తాయి.
యాక్సిడెంట్స్ ఎక్కువ ఉంటుంది.
వాటి మీద మీరు ఎలా కంట్రోల్ చేశారండి?
యాక్సిడెంట్స్లో ప్రాబ్లం ఏముంది, అక్కడే నేషనల్ హైవే ఉంది. దీనికోసం మేము నేషనల్ హైవే వాళ్ళతో పాటు కోఆర్డినేట్ చేశాము కి because national highway మీద ఏం లైట్స్ పెట్టడానికి, బ్రేకర్స్ పెట్టడానికి మనకి ఏమీ పవర్ లేదు, వాళ్ళే పెట్టాలి. సో అందుకే దీనికోసం మేము కాన్వర్సేషన్ స్టార్ట్ చేశాము. కానీ రెండు ఎలక్షన్స్ కారణం ఇది, నేను అక్టోబర్లో పోయాను అండ్ అదే నవంబర్లో ఎలక్షన్ ఉంది. అక్టోబర్ టు డిసెంబర్ ఆ ఎలక్షన్లో పోయింది అండ్ మళ్ళీ ఇది మన మేలో ఎలక్షన్, జనరల్ ఎలక్షన్స్ వచ్చింది. అప్పుడే మళ్ళీ ఇది ఏప్రిల్ నుంచి అదే పని మీద. సో జస్ట్ ఆ టైంలో మేము ఎన్హెచ్ఏఐ తోటి కాన్వర్సేషన్ స్టార్ట్ చేశాము. కానీ ఇప్పుడు మళ్ళీ సిచ్యువేషన్ ఏముంది నాకు తెలియదు.
ఓకే.